హలో హాయ్ అండి అందరికీ, welcome back to our YouTube channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి హేమ. ఈరోజు నేనైతే ఎంతో సాఫ్ట్గా ఉండే చపాతీలను తయారు చేసుకుంటున్నాను. దీనికైతే రెండు కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. నేను రెండు కప్పులు గోధుమ పిండి తీసుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా సాల్ట్ పిండిలోకి మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఒక tea two three spoons oil two three spoons oil వేసుకొని దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత అది కొంచెం అంటే కొంచెం మాయిశ్చరంగా ఉండాలన్నమాట. అంటే డ్రైగా కాకుండా అలానే వాటర్ వేసినట్టు కాకుండా కొంచెం తడిగా ఉండాలి పిండి. అదిగో నేను చూపించే విధంగా ఉండాలి. తర్వాత అందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు అవేమీ కాదండి, నార్మల్ మనం రెగ్యులర్గా వాడే వాటర్, అంటే నార్మల్ వాటర్, చిల్ వాటర్ కాదు, అలానే హాట్ వాటర్ కాదు, నార్మల్ వాటర్. నార్మల్ వాటర్ వేసుకొని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఎలాగ మిక్స్ చేసుకుంటూ మనం సాఫ్ట్గా తయారయ్యే వరకు కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పిండిని ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా చపాతీలు అనేవి వస్తాయండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు పిండిని బాగా లూజ్గా చేసేసుకుంటారు, లేకపోతే గట్టిగా కలిపేసుకుంటారు. బాగా లూజ్గా చేసుకున్న చపాతీలేమో బాగా రావు, పలచగా వచ్చేస్తుంది పిండి మొత్తం. అదే బాగా గట్టిగా చేసుకోవడం వల్ల చపాతీలు బాగా గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా మీడియంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం అలా కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో ఆయిల్ వేస్తూ కలుపుకోవాలి. అలా ఆయిల్ వేస్తూ కలుపుకోవడం వల్ల లోపల డ్రైనెస్ అన్నది మనకేమీ ఉండదన్నమాట. నేనైతే ఆయిల్ వేసి అయితే మిక్స్ చేసుకుంటాను. అదిగో నేను చూపించే విధంగా అలా సాఫ్ట్గా అయితే పిండి ఉండాలి. అలా పిండిని కలుపుకున్న తర్వాత పైన కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకొని దాన్ని వెట్ట క్లాత్ అయితే మనం క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వెట్ట క్లాత్ ఎందుకు వేస్తాము అంటే అది పైన పొడి బారకుండా ఉండడానికి. అప్పుడు చపాతీలు బాగా వస్తాయి అన్నమాట. అదే పొడిగా అయిపోతే చపాతీలు బాగా రావు. ఇదిగో నేను పక్కన పెట్టుకున్న పది నిమిషాల తర్వాత, మీ ఇష్టం అండి, పది నిమిషాలు అయితే పది నిమిషాలు, మీకు టైం ఉంటే ఒక పావు గంట అరగంట తర్వాత కూడా చేసుకోవచ్చు. నాకైతే టైం లేదు, ఒక పది నిమిషాలు మాత్రమే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చపాతీలను అయితే చేసుకోవడం స్టార్ట్ చేశాను. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు తీసుకోండి. అంటే చిన్నవి ఒక్కొక్కరు చిన్నవి ఇష్టపడతారు, పెద్దవి ఇష్టపడతారు, మీడియంగా కూడా చేసుకుంటారు. నేనైతే మీడియంగానే చేస్తున్నాను, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాకుండా మీడియంగా అయితే చేసుకుంటున్నాను. ఉండల్ని చుట్టుకొని వాటిని ఒక ఫోర్ ఫైవ్ చుట్టుకున్న తర్వాత మళ్ళీ చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. ఒక ఫోర్ ఫైవ్ ఉండలను చుట్టుకొని అప్పుడు చపాతీలను అయితే చేయడం స్టార్ట్ చేశాను.
మళ్ళీ మనం పక్కన పెట్టుకున్న పిండి మీద వెట్ట క్లాత్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీని అయితే చేయడం స్టార్ట్ చేశాను. అయితే ఇందులో చపాతీలు కూడా చేసుకోవడం చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఏమీ చేయకుండా నార్మల్గా రౌండ్ చపాతీలు చేసుకోవచ్చు. అండ్ అలాగే లేయర్స్ రావడానికి మధ్యలో ఆయిల్ వేస్తూ మళ్ళీ మడత పెట్టి అలాగా చేసుకోవచ్చు. మన ఇష్టమండి, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. నేనైతే రెండు విధాలుగాను చేసుకుంటున్నాను. కాకపోతే మేము ఎక్కువ ఇలాగా రౌండ్గానే చేసుకుంటాము. లేయర్స్ చపాతీ ఎక్కువ చే చెయ్యను నేను. ఎందుకంటే ఇన్స్టెంట్గా తినేస్తాముగా, ఎలాగా సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా లేయర్ చపాతీ కూడా అంత ఇంట్రెస్ట్ పెట్టరు మా వాళ్ళు. సో నేను నార్మల్ నార్మల్ రౌండ్ చపాతీనే చేసుకుంటాను. ఇదిగోండి, ఫస్ట్ది ఒకటి అయిపోయింది. సెకండ్ది లేయర్ చపాతీ అయితే చేస్తున్నాను. దీనికోసం ముందుగా రౌండ్ షేప్లో కొంచెం చేసుకున్న తరువాత అప్పుడు దీనిపైన ఆయిల్ అన్నది వేసుకోవాలి. అదిగోండి, నేను అలా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాను. తర్వాత దాన్ని ఒక ఫోల్డ్ అయితే చెయ్యాలి. ఒక ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకుంటాము. ఒక ఫోల్డ్ అయితే చేశాను, మళ్ళీ ఆయిల్ అప్లై చేశాను. దాని తర్వాత మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసుకొని అప్పుడు పొడిపిండితో అద్దుకొని మళ్ళీ చపాతీలా చేసుకోవాలి. ఇది కొంచెం రౌండ్ మరీ అంత పర్ఫెక్ట్గా రాదు, కానీ స్టార్టింగ్ చేసే వాళ్ళకి కొంచెం చేస్తూ ఉంటే అలవాటు అవుతుంది. ఇది కొంచెం షేపు వేరేలా వస్తుంది అనమాట, రౌండ్ అయితే రాదు. అంటే మనం ఫోల్డ్ చేసుకోవడం వల్ల. ఇది మాత్రం లేయర్స్ లేయర్స్లా వస్తుందండి చపాతీ. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి. మీరు హాట్ బాక్స్లో పెట్టుకోవచ్చు. కాకపోతే హాట్ బాక్స్లో పెట్టుకునే వాళ్ళకి ఏంటంటే మూత టైట్గా అన్నది పెట్టుకోకూడదు, కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి. అప్పుడు ఆవిరిపోయి సాఫ్ట్గా ఉంటుంది చపాతీ. అదే మూత టైట్ పెట్టుకోవడం వల్ల ఆ చపాతీ లోపలికి ఆవిరి వెళ్ళిపోయి వాటరీ వాటరీగా ఉంటాయన్నమాట. అంది. ఇప్పుడైతే నేను కాల్చుకుంటున్నానండి చపాతీని. ఎప్పుడైనా సరే చపాతీని కాల్చుకునేటప్పుడు ప్యాన్ అన్నది హై ఫ్లేమ్లోనే ఉండాలి, లేకపోతే చపాతీలు గట్టిగా అయిపోతాయి, అప్పుడల్లా వస్తాయన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి. నేను ఒకవైపు కాలిన తర్వాత టర్న్ అయితే చేసుకున్నాను, రెండో వైపు అయితే కాల్చుకుంటున్నాను. నేను ఒక కాలిన చోట అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. మీ ఇష్టం, నెయ్యి అన్నా వేసుకోవచ్చు, ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, ఎలా అయినా మన ఇష్టం. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. కొంతమంది డైట్లో ఉన్న వాళ్ళు అయితే నెయ్యి ఆయిల్ రెండు అవాయిడ్ చేసి నార్మల్ చపాతీలు అయితే తినొచ్చు. ఎలా చేసుకున్నా సాఫ్ట్గానైతేనే ఉంటాయండి. నెక్స్ట్ రెండు వైపులా నెయ్యి వేసుకొని బాగా కాల్చుకోవాలన్నమాట. కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేకపోతే హాట్ బాక్స్లో అన్నా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే చపాతీలన్నిటినీ కాల్చుకోవాలి. చపాతీలన్నీ కాల్చుకున్న తర్వాత ఏదన్నా మన ఇష్టం, ఏదన్నా కర్రీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే చికెన్ కర్రీతో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఆంధ్ర స్టైల్ చికెన్ కర్రీ అయితే ఎలా చేయాలో చెప్పాను. దాని లింక్ అయితే ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, చ చపాతీలు ఎంత సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా మృదువుగా అయితే వచ్చినాయి. ఇవి చల్లారిన తర్వాత కూడా ఇలాగ ఉంటాయి. చూడండి, నేను ఇలా తీసి చూపిస్తున్నాను, అవి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఇవి ట్రై చేయాలి అనుకుంటే ఒకసారి ఈ ఫుల్ వీడియో చూసి ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి.